అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీనా 34వ భాగంలోకి వెళ్దాం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. నేను ఒకటి రెండు సార్లు పలకరించాను. దీర్ఘాలోచనలో ఉన్నట్టున్న అతను పరధ్యాసగా అంటి ముట్టనట్టుగా పొడి పొడిగా సమాధానం చెప్పాడు. ఇద్దరు ట్యాక్సీ దగ్గరగా వచ్చేస్తున్నాం. నాకెలాగో ఉంది. మనస్సు హఠాత్తుగా మోగబోయిన వీణలా ఉంది. నా పక్కగా నడుస్తున్న అతని చిటికెన వేలు పట్టుకుంటూ అన్నాను, ఏమిటి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు? నేనా ఎలా ఉన్నాను? అతను కావాలని ఆశ్చర్యం నటించడం నాకు సులభంగా అర్థమైపోయింది. ఇంత క్రితం కొండ మీద ఉన్నట్టు లేవు. అదే దిగి వచ్చేశాంగా. అతను నవ్వబోయాడు. కానీ ఆ నవ్వు కూడా సహజంగా మనస్ఫూర్తిగా లేదు. నేను చిన్నబోయిన ముఖంతో అడిగాను, నేను కాని మాటలు ఏమైనా అన్నానా? నీ మనసు నొప్పించానా? నువ్వా? ఏమంటావు నువ్వు? అసలు ఇప్పుడు మనం అంతగా ఏం మాట్లాడుకున్నామని? నేను అతని చేయి వదిలేశాను. నాకెందుకో చాలా అసంతృప్తిగా బాధగా అనిపించింది. ట్యాక్సీకి అభిముఖంగా నడుస్తున్న నేను ఆగిపోయి పక్కకు తిరిగి బ్యారేజ్ గోడ దగ్గరకు వచ్చి నిలబడి క్రింద ప్రవహిస్తున్న నీళ్లలోకి చూడసాగాను. నీళ్లు మంచి వరవడిలో శబ్దం చేసుకుంటూ ప్రవహిస్తున్నాయి. అరగంట క్రితం ఆకాశంలో పక్షిలాగా రెక్కలు చాచుకుని ఎగురుతూ హాయిని అనుభవిస్తున్నట్టుగా ఉల్లాసంగా ఉన్న నా మనస్సు ఒక రెక్కకు దెబ్బ తగిలి విలవిలలాడుతూ నేలకు కూలుతున్నట్టుగా ఉంది. మళ్ళీ ఇక్కడ నిలబడ్డావే, రా, టైం అయిపోతుంది. కృష్ణ పిలిచాడు. నేను వెనక్కి తిరగలేదు. కృష్ణ నా పక్కగా వచ్చి నిలబడ్డాడు. టైం అయిపోతుంది మనకి అన్నాడు. నిమ్మలూరు రావటం లేదు. నా ప్రయాణం విరమించుకున్నాను. రాత్రికి తిరిగి వెళ్ళిపోతాను. ఏమిటి? ఈసారి నిజంగానే ఆశ్చర్యం ప్రతిధ్వనించింది. నిజంగానే అంటున్నాను. నువ్వు అలా ఎందుకన్నావో చెప్తే తప్ప నేను నిమ్మలూరు రాను. నిజం. నా పక్కగా నిలబడిన కృష్ణ వెంటనే సమాధానం చెప్పలేదు. తను కూడా నాలాగే నీళ్లలోకి తదేకంగా చూడసాగాడు. అతన్ని నేను మళ్ళీ ఏమీ అడగలేదు. ఎందుకోగాని అతని మనసు గాయపడింది. ఆ ఎందుకో అనేది నా ఊహకు అందటం లేదు. కొద్దిసేపు అయిన తర్వాత అతను అన్నాడు, ఒక్క మాట చెప్పనా మీనా? అతని స్వరం ఎలాగో ఉంది. చెప్పు. ఆ రోజు హైదరాబాదులో నువ్వు నేను డబ్బు తీసుకున్నందుకు నా మీద అలిగి వెళ్ళిపోయావు, గుర్తుందా? ఆ తర్వాత నాకు ఎలాగో అనిపించింది. నీకు కోపం తెప్పించానేమోనని బాధ కలిగింది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు శాంతిగా అనిపించలేదు. నువ్వు చేస్తావు అన్న సహాయం నేనెందుకు తీసుకోలేకపోయానో నీకు ఉత్తరం రాయాలని ఒకటి రెండు సార్లు ప్రయత్నించాను. మరి రాయలేదే?
ఎలా వ్రాయాలో తెలియలేదు. అసలు అలా వ్రాసినందువల్ల కలిగే ప్రయోజనం ఏమిటో కూడా నాకు కనిపించలేదు. పైనుంచి నా ఉత్తరం చూడగానే నువ్వు ఆ డబ్బు తీసుకోనందుకు బాధపడుతున్నాను అనుకుంటావేమోనని భయం కూడా వేసింది. మీనా, సిగ్గు విడిచి నిజం చెప్పనా? నువ్వు వస్తున్నావని మామయ్య ఇచ్చిన టెలిగ్రామ్ అందుకున్న క్షణంలో నేను పొందిన ఆనందం అనూహ్యం. ఒక మనిషి రాకలో, ఒక మనిషిని చూడబోతున్నానని అనుకోవటంలో మనిషి ఇంత ఆనందం, ఉద్వేగం పొందగలడని నాకు అంతవరకు తెలియదు. నువ్వు అసలు మద్రాస్ నుంచి ఎందుకు వస్తున్నావో కూడా నాకు అర్థం కాలేదు. టెలిగ్రామ్ జేబులో పెట్టుకుని బందరు వెళ్ళాలని ప్రయాణమైన వాణ్ణి ఇటు బెజవాడ వచ్చేశాను. నాకు ఈ ఆనందం ఎందుకని రాత్రి నుంచి నన్ను నేను ప్రశ్నించుకుంటూనే ఉన్నాను. నేను శ్రద్ధగా, ఆసక్తిగా, ముగ్ధురాలైనట్టుగా పూర్తిగా అతని వైపు మొహం తిప్పి వినసాగాను. కృష్ణ నా వైపు తిరగలేదు. అతని దృష్టి నిశ్చలంగా నీళ్ల వైపే ఉంది. సమాధానం దొరికిందా మరి? కుతూహలంగా అడిగాను. కానీ ఇంకొకటి మాత్రం మాటి మాటికి అనిపిస్తోంది. నాకు ఇంకో రకంగానైనా ఆ 25,000 దొరికితే సుందరిని పెళ్లి చేసుకోకుండా ఉండాలని ఉంది. సుందరనే కాదు, నాకు అసలు పెళ్లి చేసుకోవాలనే కోరికే నశించింది. నాలాంటి వాడు ఆజన్మ బ్రహ్మచారిగా ఉండటంలో పెద్ద కష్టం ఏమీ లేదనుకుంటాను. చిత్రంగా ఉందే, పెళ్లి మీద విముఖత ఎందుకు? నా దృష్టిలో పెళ్లి అనేది స్త్రీ పురుషులిద్దరూ ప్రాణ సమానంగా నిర్వర్తించవలసినటువంటి బాధ్యత. నువ్వన్నట్టు సుందరికి ఏనాటికైనా నా మనసులో అసలు భావం తెలిస్తే బాధే. అదే కాదు, పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయితో జీవితం కలిసి గడపటం కేవలం నటన అవుతుందేమో అనిపిస్తోంది. పోనీ ఆ డబ్బు నేనే ఇచ్చేస్తాను, ఆ పొలం కొనేసుకోకూడదు? మనిద్దరి మధ్య ఉన్న స్నేహానికి ఆ మాలిన్యం తగలటం నాకు ఇష్టం లేదు. మాలిన్యమా? ఇందులో మాలిన్యమేముంది? ఆత్మీయులైన వాళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకోరా? అందరి సంగతి వేరు, మనం వేరు. అంటే ఇక వెళ్దామా? చాలా టైం అయింది, వెళ్దాం పద అన్నాను. ట్యాక్సీ వైపు నడుస్తూ ఉండగా అడిగాడు, ఎక్కడికి? రైల్వే స్టేషన్కా, బస్టాండ్కా? బస్టాండ్కే గంభీరంగా అన్నాను. ఇద్దరం వచ్చి ట్యాక్సీలో కూర్చున్నాం. కృష్ణ నా ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పలేదు. నిజమే, అయినా నాకేదో సమాధానం దొరికినట్టే ఉంది. అంతేకాదు, ఆ సమాధానం సంతృప్తిగా కూడా ఉన్నట్టు అనిపించసాగింది. కృష్ణ త్వరగా పోని అనడంతో ట్యాక్సీ వేగం అందుకుంది. నేను చేయి చాచి కృష్ణ చేతిని నా చేతుల్లోకి తీసుకున్నాను. అతను సున్నితంగా వదిలించుకోబోయాడు. కానీ నేను వదలలేదు. ఉదయం నేనన్న మాటలు వెనక్కి తీసుకుంటున్నాను అన్నాను. ఏమిటవి? నువ్వు స్టేషన్కి రావటం వల్ల నా సుందర స్వప్నం ఏదో నాశనమైందని విసుక్కున్నానే, అది లేదు, నాశనం కాలేదు. నువ్వు ఇలా రావటం వల్ల ఒక అపురూపమైన అనుభూతిని పొందాను. ఈ రోజుని నా జన్మలో కూడా మర్చిపోలేను. కృష్ణ నా అరచేతిలో మెల్లగా గిల్లాడు. నేను నవ్వుతూ అన్నాను, చూసావా, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు అంటారు. నా గిల్లటం జబ్బు నీకు వచ్చేసింది. కృష్ణ పక్కుమని నవ్వాడు. రివ్వున దూసుకుపోతున్న కారులోకి తొంగి చూడాలని ప్రయత్నిస్తున్న వీధి దీపాల కాంతిలో అందమైన అతని పలువరస తళుక్కుమంది. ట్యాక్సీ ఇంటి ముందుకొచ్చి ఆగింది. బస్టాండ్కి వెళ్ళటానికి అదే ట్యాక్సీ అట్టి పెట్టాడు కృష్ణ.
ఎలాగో ఇంత ఆలస్యం అవనే అయింది, రెండు మెతుకులు తిని పోరాదట్రా అంది పిన్నిగారు. వద్దు పిన్ని, టైం లేదు, బస్ దొరకదు అన్నాడు కృష్ణ. ఆదరాబాదరాగా వచ్చి మళ్ళీ ట్యాక్సీలో కూర్చున్నాడు. ఈరోజు ట్యాక్సీకి చాలా అయినట్టుంది కదూ అన్నాను. ఇప్పుడు ఎందుకో ఆలోచన అంది. నా మూలంగా నీకెంత ఖర్చు, నా ఆనందం కోసం నీకు శిక్ష బాగా అయింది అబ్బాయి గారికి అన్నాను. ఆ మాట అనకు, నీకోసం నేనే ఖర్చు పెట్టలేదు, పూర్తిగా నా ఆనందం కోసమే నేను పెట్టుకున్నాను. నేను సంపాదించడం మొదలెట్టి ఇన్ని సంవత్సరాలు అయింది, నా కోసం నేను ఖర్చు పెట్టుకున్నది ఒక్కరోజే. ట్యాక్సీ బస్టాండ్ దగ్గరకు వచ్చి ఆగింది. కృష్ణ అన్నంత పని అయింది. ఆఖరి బస్ కదలటానికి సిద్ధంగా ఉంది. గబగబా పరుగులాంటి నడకతో వచ్చి ఎక్కాం. మేము ఎక్కామో లేదో బస్ కదిలింది. అమ్మయ్య, ఒక్క నిమిషం ఆలస్యం అయినట్టయితే తప్పిపోయేదేమో అనుకున్నాను. ఇక రోడ్డు దగ్గర మేము దిగేసరికి వీరాయి బండిలో మా కోసం ఎదురు చూస్తున్నాడు. కారులోంచి కాలు క్రింద పెట్టగానే ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకున్నాను. ఇంత రాత్రి వేళ ఇలాంటి ఆరు బయలులో ఇంత ప్రశాంతంగా ఉన్న పరిసరాలు నేను ఎప్పుడూ చూడలేదు. దిగంతాల వరకు వ్యాపించినట్టున్న మసక వెన్నెల్లో కీచురాళ్ల రొద, గాలికి చెట్ల ఆకులు రాచుకుంటున్న సవ్వడి, ఈ రెండూ కలిసి నాకు వింతైన సంగీతంలా వినిపించసాగాయి. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళటానికి ఎంత లేదన్నా గంట గంటన్నర పడుతుంది. ఈ లోపల పొలం గురించి కృష్ణకి చెప్పేయటానికి నిశ్చయించుకున్నాను. మళ్ళీ ఇంటికి వెళితే అక్కడ పెళ్లి హడావిడి, సమయం సందర్భం కుదరకపోవచ్చు. నాకెందుకో ఈ ప్రయాణపు చివరి భాగమైన ఈ రాత్రి, ఈ ఆరుబయల, ఈ వెన్నెల నా జీవితంలో నేనెన్నడూ మరవలేనంత గాఢంగా గుర్తుండిపోతుంది అనిపించసాగింది. మేము బండి దగ్గరికి నడుస్తూ ఉండగా వీరాయ్ అన్నాడు, సత్యమ్మ కూకుంది దొర, బందర్ నుంచి కూతురుని తీసుకొస్తుంది. అప్పటికే చెట్ల నీడల్లోంచి చంకన మూటతో నడినెత్తి మీదకి కొప్పుతో ఒక మానవ ఆకారం నడిచి మా ముందుకొస్తోంది. ఏం సత్యమ్మ, లక్ష్మిని అప్పుడే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చేస్తున్నావా? బాగా కోలుకుందా? పలకరింపుగా అడిగాడు కృష్ణ. ఏం చెయ్యం దొర, ఇంటికాడ పిల్లలు ఒక్కళ్ళైపోయినారు. అక్కడేమో అది ఒక్కతే ఉండలేనని ఏడుస్తా ఉంది. డాక్టర్ బాబుని అడిగితే పర్లేదు తీసుకుపో అని మందులు రాసిచ్చారు. ఏది లక్ష్మి ఎక్కడా? కృష్ణ వెనక్కి తిరిగి నీడగా ఉన్న వైపు చూశాడు. అదిగో అక్కడుంది. తీసుకురా, పొద్దుపోయే వరకు ఈ చలిలో కూర్చోబెట్టావా? ఆగు ఉండు, బండి అక్కడికే వస్తుంది. వీరాయ్, లక్ష్మిని ఎక్కించుకురా అన్నాడు. బండి కట్టిన ఎడ్లు అతన్ని వాసం చూస్తున్నట్టుగా మోరలు ముందుకు చాచాయి. కృష్ణ అరచేత్తో వాటి వీపు మీద చరిచి నిమిరాడు. నాకెందుకో అతను అలా నిమరటం చూస్తే దగ్గరకు వచ్చిన చిన్న పిల్లల్ని పలకరించి వెన్ను తడిమినట్టుగా అనిపిస్తుంది. ఎందుకులే ద్వారా, మళ్ళీ బండి తిప్పాలి, ఇక్కడికి తీసుకొస్తాను అంటూ వెళ్ళింది సత్యమ్మ. చెట్ల నీడల్లో ఇచ్చి సత్యమ్మ భుజం మీద తలానించి అతి నీరసంగా వాడిన పువ్వులా వేళ్లాడిపోతూ అడుగు తీసి అడుగు వేయలేనంత నీరసంగా ఉన్న ఒక అమ్మాయి మెల్లగా మా ముందుకొచ్చింది. వీరాయి బండికి కట్టిన ఎడ్లు విప్పి కాడి ఎత్తాడు. బండి చివరి భాగం కిందకు వాలి ముందు భాగం పైకి లేచింది. సత్యమ్మ జాగ్రత్తగా కూతురిని బండిలోకి ఎక్కించింది. ఏమైందా అమ్మాయికి అన్నాను మెల్లగా.
పిల్ల పుట్టిపోయింది, కాన్పు చాలా కష్టమైంది, ఆపరేషన్ చేసి బిడ్డను తీశారు అన్నాడు కృష్ణ తగ్గు స్వరంతో. నేను విచిత్రంగా అమ్మాయి వైపు చూశాను. పట్టుమని 18 సంవత్సరాలు కూడా ఉన్నట్టు లేవు. అప్పుడే పెళ్ళవటం, పిల్ల పుట్టటం, పోవటం అన్నీనా? నా ఒళ్ళు జలధరించింది. ఒక్క క్షణం ఈ ఆరు బయలు, ఈ వెన్నెల మధుర స్వప్నంలా మత్తుగా ఉన్న ఈ వాతావరణం ఒక్కసారిగా తెగి కింద పడి స్త్రీ జీవితం అంటే ఏమిటో భయంకరమైన యథార్థం లక్ష్మీ రూపంలో కళ్ళెదుట కనిపించినట్టు అయింది. నేను కూడా బండెక్కాను. వాళ్ళిద్దరూ మాకు ఇబ్బంది కలిగిస్తున్నట్టుగా, సిగ్గుపడుతున్నట్టుగా మొహమాటంగా బండి మొదట్లో అటువైపు తిరిగి కూర్చున్నారు. నేను బండి చివర కూర్చున్నాను. ఇంకా చాలా ఖాళీ స్థలం ఉంది. అయినా కృష్ణ మాతో ఎక్కలేదు. బండితో పాటు పక్కన నడవసాగాడు. ఆ విధంగా సత్యమ్మ రాకతో కృష్ణకు నేను చెప్పాలనుకున్న విషయం అవకాశం కుదరక ఆగిపోయింది. నేను ఊహించిన దానికంటే బండి ప్రయాణం త్వరగా అయిపోయింది. ఊరి పొలిమేరలు వచ్చేశాయి. సత్యమ్మ కూతురు ఊరి మొదట్లో ఉన్న గుడిసెల దగ్గర దిగిపోయారు. దండాలు దొర, దండాలు దొరసాని సత్యమ్మ ఎంతో వినయంగా మరీ మరీ చెప్పింది. కృష్ణ బండెక్కి నాకు అభిముఖంగా కూర్చున్నాడు. వెన్నెల ఇప్పటికి బాగా వచ్చింది. నాకెదురుగా కూర్చున్న అతని మొహం మీద వెన్నెల బాగా పడుతోంది. అతను ఎందుకో సీరియస్గా మౌనంగా ఉండిపోయాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాను. ఏమి లేదు, నీకో విషయం చెబుదాం అనుకున్నాను. చెప్పు, ఏమిటది? ఏమాత్రం ఉత్సాహం లేకుండా అతి మామూలుగా అడిగిన అతని ధోరణికి నాకు కించిత్తు కోపం వచ్చింది. ఇప్పుడు కాదు. అతను ఆత్రంగా ఏమిటో అది చెప్తే గాని వీల్లేదని పట్టుబట్టలేదు. అతను అడక్కపోయినా చెప్పేయాలనే మూడు నాలోనూ పోయింది. ఇంటికి ముందుకొచ్చి బండి ఆగింది. బండి ఆగిన శబ్దం ఎవరూ విన్నట్టు లేదు. ఎవరూ బయటికి రాలేదు. కృష్ణ ముందు దిగి నాకు చెయ్యి అందించి దింపాడు. నాకంటే ముందు లోపలికి వెళ్ళాడు. నేను బండిలోంచి తీసి క్రింద పడేసిన చెప్పులు వేసుకుని లోపలికి అడుగు పెడుతూ ఉండగా రాజు పరిగెత్తుకుంటూ వచ్చింది. వదినా! దాని చూపులో మంత్రమో, ఆ వదిన అన్న పిలుపులో మహత్యమో గాని నేను అప్రయత్నంగా చేతులు చాచాను. మరుక్షణం ఇద్దరం ఒకరినొకరు గట్టిగా హత్తుకుపోయాం. నువ్వు రావనే అనుకుంటున్నాం. దాని కళ్ళల్లో నీళ్లు నిలవటం గమనించాను నేను. రానని ఎలా అనుకున్నావు? టెలిగ్రామ్ కూడా ఇస్తే ధీమాగా అన్నాను. అది చూసి మధ్యాహ్నం అంతా ఎదురు చూశాం. సాయంత్రం కూడా అయిపోయింది. ఒక్కదానివి వస్తున్నావు కాబట్టి వస్తే ఇంత పొద్దుపోయే వరకు ఉండవు అనుకున్నాం. మాకేం తెలుసు ఈ దొరగారు నీకోసం బెజవాడు వేయించేశారని. రాజు అన్నగారి వైపు సగం నిష్ఠూరంగా సగం ఆనందంగా చూసింది. ఇంతలో అత్తయ్య, ఆవిడ వెనక ఇంకొక ఐదారుగురు ఆడవాళ్ళు వచ్చి నిలబడ్డారు అక్కడ. అత్తయ్య కృష్ణను చూడగానే అంది, ఏరా నువ్వు బెజవాడ వెళ్ళావా? మాట మాత్రం చెప్పకపోతేవేరా? రేపు పెళ్లి కూతుర్ని చేయాలా, ఎందుకు రాలేదా అని కంగారు పడుతున్నాం.
నేను అనుకోలేదమ్మా మొదట. కృష్ణ మెడ మీద గోక్కుంటూ సణిగినట్టుగా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజు అక్కడున్న ఆడవాళ్ళందరినీ మా పిన్ని, మా అత్తయ్య, మా పెద్దమ్మ అని ఏవేవో వరసలు చెప్తూ అందరినీ పరిచయం చేసింది. కాళ్ళు కడుక్కొని ముందు ఇంతలో వెనక నుంచి వినిపించింది. నేను తిరిగి చూశాను. దాదాపు మా వయసే ఉన్న అమ్మాయి చెంబుతో నీళ్లు తెచ్చి అక్కడ పెట్టింది. నేను ఆ అమ్మాయిని చూడగానే రాజు వైపు ప్రశ్నార్థకంగా చూశాను. మా వదిన సుందరి. వదిన మా మీనా. రాజు పరిచయానికి నేను పక్కను నవ్వాను. కాళ్ళు కడుక్కోండి, మంచినీళ్ళు కావాలా? ఆ అమ్మాయి ఎంతో మర్యాదగా అడిగింది నన్ను. అవసరం లేదన్నట్టుగా తల ఊపాను. నేను సుందరిని పరీక్షగా చూశాను. చూడగానే ఏ లోపాలు కనిపించడం లేదు. కన్ను ముక్కు తీరు బాగానే ఉంది. కాకపోతే ఒకటే లోపం, మనిషిని చూడగానే బాగా పొట్టి అనే అభిప్రాయం కలుగుతోంది. తెల్లటి తెలుపు, బొద్దుగా ఆరోగ్యంగా ఉంది. ముఖాన పెట్టుకున్న పెద్ద కుంకుమ బొట్టు వయసుకు మించిన గాంభీర్యం తెచ్చిపెట్టుకున్నట్టుగా ఉంది. రాజు నేను చెయ్యి చెయ్యి పట్టుకుని లోపలికొచ్చాం. ఇల్లంతా ఏమిటో చాలా మారిపోయినట్టుగా ఉంది. ఇంతకుముందు ఆవరణంతా పందిరి వేసి ఉంది. కిందంతా కొత్తవి తాటాకు చాపలు పరిచి ఉన్నాయి. వీటి మీద వరుసగా దాదాపు ఒక 20 మంది పిల్లలు పడుకుని నిద్రపోతున్నారు. పెట్రోమాక్స్ లైట్లు ఆ చివరొకటి ఈ చివరొకటి పెట్టున్నాయి. దొడ్లో కూడా అంతే. దొడ్లో అంతక్రితం ఉన్న టమాటా మొక్కలు అవి తీసేశారు. శుభ్రం చేసి చదును చేసి నీళ్లు చల్లినట్టుగా ఉంది. దొడ్డి వైపు ప్రహరీ గోడ లేదు. ఆ గోడకు బదులు తాటాకుల దడి కట్టారు. దొడ్డి కుడివైపు గాడిపోయి మండుతోంది. దాని దగ్గర ఒక బ్రాహ్మణుడు వంట ప్రయత్నంలో ఉన్నాడు. దానికి అవతలగా పెరటి గుమ్మానికి ఎదురుగా పడక్కుర్చీ వేసుకుని పండు వృద్ధులా ఉన్న ఒక ముసలాయన పడుకుని ఉన్నాడు. రాజు ఆయన్ని మా చిన్న తాతయ్య అంటూ పరిచయం చేసింది. కృష్ణ ఆయన పక్కన స్టూల్ వేసుకుని కూర్చుని ఏదో చెప్తున్నాడు. ఇల్లంతా ఏదో సువాసన. పచ్చి తాటాకులు, ఇంటికి వేసిన రంగులు, పెళ్లి కోసం తెచ్చిన సామాను, కొత్త తాటాకు చాపలు, గాడి పొయ్యి మీద సలసలా మరుగుతూ తిరగమూతతో గుమగుమలాడుతున్న చారు, ఈ సువాసనలన్నీ మిళితమైపోయి ఇదేదో పెళ్లి సువాసన సుమా అనిపించేట్టుగా ఉంది. స్నానం చేస్తావా అని అడిగింది రాజు. చెయ్యను. ఇంతలో రాజును ఎవరో పిలిచారు. ఇప్పుడే ఒక్క నిమిషంలో వస్తాను. నా చెయ్యి వదిలి రాజు లోపలికి పరిగెత్తింది. నేను అక్కడున్న అరుగు మీద కూర్చున్నాను. ఎవరెవరో బంధువులు చాలామంది వచ్చారు. వీళ్ళంతా కృష్ణ తండ్రి వైపు బలగమని తెలుస్తూనే ఉంది. పెళ్ళి ఎల్లుండి తెల్లవారుజామునైతే ఇంతముందే వీళ్ళంతా రావటం ఎందుకో అనిపించింది. ఇంతమందికి ఇన్ని పూటలు ఎంత ఖర్చు అని కూడా అనిపించింది. కొద్దిసేపు అయిన తర్వాత కృష్ణ వెళ్ళి పెట్టె తెరిచి తెచ్చిన బట్టలు అందరికీ చూపించాడు. రాజుకి చీరలు చాలా నచ్చాయి. నాదేం లేదు, అంతా మీ వదిన గారి సెలక్షనే అన్నాడు. నేను చురుగ్గా అతని వైపు చూశాను. అతని కళ్ళు స్నేహపూర్వకంగా నవ్వాయి. అందరూ విని ఏవి అంటూ ఒకరి చేతుల్లోంచి మరొకరు తీసుకుని చూశారు. రంగులు, నాణ్యం అందరికీ నచ్చాయి, బాగున్నాయి అని మెచ్చుకున్నారు. సుందరి, ఇవిగోరా చీరలు చూసేళ్ళు అత్తయ్య ప్రత్యేకంగా పిలిచింది. వస్తున్నా అందేగాని వెంటనే రాలేదు. నేను వచ్చినప్పటి నుంచే చూస్తూనే ఉన్నాను. ఆ అమ్మాయి వీళ్ళందరితో పాటు కూర్చోలేదు. కాబోయే పెళ్లి కూతుర్ననే అనవసరమైన సిగ్గులు వలకబోయటం కానీ అతి నమ్రత చూపించడం కానీ చేయటం లేదు. ఆ పనో ఈ పనో చక్కబెడుతూనే ఉంది. వంట బ్రాహ్మణుడికి ఏది కావాలన్నా తనే అందిస్తోంది. మధ్య మధ్యలో అత్తయ్య గారు అంటూ పిలిచి తెలియనివి అడుగుతోంది. ఆ అమ్మాయి చొరవ, ఆ పనిచేసే తీరు చూస్తే సుందరి ఇంటి కాబోయే కోడలని అనుకోరు. పెళ్ళయి ఎన్నో రోజులయ్యి బాధ్యతలు నెత్తి మీద వేసుకున్న మనిషి అనుకుంటారు. కూర్చున్న వాళ్ళలో ఒకరిద్దరు ఆడవాళ్లు పనిచేస్తూ అటు ఇటు తిరుగుతున్న సుందరిని చూస్తూ, పిల్ల బాగా పనిమంతురాల్లా ఉంది, కమలమ్మ అదృష్టవంతురాలు అనటం వినిపించింది నాకు. సుందరి నేను ఊహించినంత అనాకారి కాకుండా మా అందరిలాగానే ఉండటం నాకేమిటో నిరుత్సాహంగా నిరాశగా అనిపించింది. ఇక్కడికి వచ్చే వరకు అంత రావాలని ఉబలాటపడిన నాకు ఇప్పుడు అనుకున్నంత హుషారుగా ఏమీ అనిపించడం లేదు. దానికి కారణం బహుశా ఇంటి నిండా బిలబిలలాడుతూ ఉన్న ఈ అపరిచిత జనం అనుకుంటా. లేక లేక కృష్ణను మొదట అక్కడే స్టేషన్లో చూసేయటమో మరి ఏమో, నాకేది అయింది స్పష్టంగా తెలియలేదు. రాజు నేను కూర్చుని ఉండగా సుందరి వచ్చి భోజనాలు వడ్డిస్తున్నారండి అంది. లేచి వెళ్ళాం. ఆడ మగ కలిసి అంతా ఒక 20 మంది దాకా ఉన్నారు. పరాయి వాళ్ళు ఎవరూ లేకపోవడంతో అందరికీ ఒకే వరుస బారుగా విస్తళ్ళు వేసి వడ్డించారు. మీరు కూర్చోండి తాతయ్య మొదట అన్నాడు కృష్ణ. ఎవరైతే ఏముందిరా, నువ్వు మా ఇంటికి పెద్ద, నువ్వు కూర్చో అంటూ ఆయన కృష్ణ రెక్కబట్టి కూర్చోబెట్టాడు. కృష్ణ కుడివైపు అంతా మగవాళ్ల వరుస, ఎడం చేతి వైపు అంతా ఆడవాళ్ల వరుస వచ్చేటట్టుగా కూర్చున్నారు. మేము వెళ్ళేసరికి నేను రాజు తప్ప అందరూ కూర్చున్నారు. కృష్ణ ఎడం చేతి వైపు నాకు, రాజుకి అన్నట్టు 2 విస్తళ్ళు మిగిలాయి. రాజేశ్వరి, నువ్వు అటువైపు మీ అన్నయ్య పక్కన కూర్చో. మేము అటువైపు వెళ్తూ ఉండగా నేతి గిన్నె పట్టుకుని నిలబడిన సుందరి రాజుని హెచ్చరించింది. నాకొళ్ళు మండింది. నేను ఎక్కడ అతని పక్కన కూర్చుంటానని కాబోలు ఆ హెచ్చరిక. రాజు ముందు నడుస్తున్నా నేను కృష్ణ పక్కనే ఉన్న మొదటి విస్తర దగ్గర కూర్చున్నాను. రాజు నా పక్కన కూర్చుంది. వడ్డన ప్రారంభమైంది. నువ్వు కూడా కూర్చో అమ్మ సుందరి, మేము ఉన్నాంగా వడ్డిస్తాంలే అంది అత్తయ్య. తర్వాత తింటాంలేండి ఎంతో అణుకువగా చెప్పిన ఆ కంఠస్వరంలో దృఢ నిశ్చయం నేను గమనించాను. భోజనాలు చేస్తూ ఉండగా కృష్ణకు వడ్డించడానికి వచ్చిన ప్రతి వంటకాన్ని తనకు వద్దని చేయి అడ్డుపెట్టి పక్కనున్న నాకు వేయమని చెప్పేవాడు. నేను వద్దు వద్దు అంటూ చేతులు అడ్డు పెట్టేదాన్ని. వచ్చిన వాళ్ళు మానేసి వెళ్ళబోయేవారు. అరే చెప్తుంటే నీకు కాదు కాస్త కృష్ణ గట్టిగా అనేవాడు. వాళ్ళు నేను వద్దు ముర్రు అంటున్నా వినకుండా వడ్డించి వెళ్ళేవారు. ఒకసారి ఇలాగే అన్నం ఎక్కువగా పెట్టేసి వెళ్ళిపోయాడు వంట బ్రాహ్మణుడు. నేను కృష్ణ వైపు తిరిగి కోపంగా చూస్తూ అన్నాను, ఏం నీ పొలంలో బియ్యం ఎక్కువగా పండుతున్నాయా ఏమిటి? బియ్యం పండవు, వడ్లు పండుతాయి.
నీ దయ వల్ల అవి బాగానే పండుతున్నాయి. కృష్ణ కళ్ళల్లో కొంటెతనం మెరుస్తూ ఉండగా చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. ఆ నవ్వు, ఆ కళ్ళల్లో కొంటెతనం వెనక దాగి ఉన్న ఆత్మీయత, ఈ రెండింటికి అతను చాలా దగ్గరవాడు సుమా అనిపించే ఊహ నా మనసులో సుడి తిరిగేలా చేసింది. ఇక భోజనం మధ్యలో కృష్ణ మంచినీళ్లు తాగుతూ ఉండగా నేను గాబరా నటిస్తూ, అయ్యయ్యో అది నా గ్లాసు, అవి నా మంచినీళ్లు, ఎంగిలి నీళ్లు నువ్వు తాగేస్తున్నావు అన్నాను బిగ్గరగా. అందరూ ఒక్క నిమిషం భోజనాలు చేయటం మానేసి నా వైపు చూశారు. కృష్ణ నా అరుపులకు హడలిపోయినట్టుగా తాగుతున్న నీళ్లు ఆపేసి గ్లాసు వైపు చూశారు. అన్ని గ్లాసులు ఒకే రకంగా ఉన్నాయి, తేడా ఎలా చెప్పడం? నేను ఇలా జరుగుతుందనే భయపడి గ్లాస్ గుర్తుపెట్టుకున్నాను. దాని మీద గీత ఉంది చూడు అన్నాను. కృష్ణ గ్లాస్ తిప్పి చూశాడు. తల తిప్పుతూ సీరియస్గా అన్నాడు, ఉంది. ఏమిటా మంచినీళ్ళు ఇంత తీయగా ఉన్నాయనుకుంటున్నాను, నీ గ్లాస్ కాబోలు అంటూ కింద పెట్టేశాడు. అందరూ గొల్లును ఒకేసారి నవ్వేశారు. నేను చప్పున సుందరి వైపు చూశాను. ఆ అమ్మాయి మొహం సీరియస్గా అయిపోయింది. కృష్ణ దగ్గరకు వచ్చి ఒక గ్లాస్ తీసేసి ఇంకో గ్లాస్తో నీళ్లు తెచ్చి అతనికి దగ్గర పెట్టింది. అది గాజు గ్లాస్. ఈసారి అతను పొరపట్టడానికి వీల్లేదు. నాకు నవ్వొచ్చింది. సరదాగా ఉంది, సంతృప్తిగా కూడా అనిపించింది. భోజనాలు అయిన తర్వాత రాజు నేను వెళ్ళి పిల్లల పక్కన కొత్త తాటాకుల చాప మీద పడుకున్నాం. దిండు కావాలి అన్నాను. నేను తల కింద ఎత్తు లేకపోతే నాకు నిద్ర పట్టదు. రాజు వెళ్ళి దిండు తెచ్చి నాకు ఇచ్చింది. ఇద్దరం తల కింద చేయి పట్టుకుని ఒకరికొకరు అభిముఖంగా తిరిగి పడుకున్నాం. భోంచేసిన ఆడవాళ్ళు కొంతమంది వచ్చి పడుకుంటున్నారు. ఇంకా కొంతమంది కూర్చుని ఎప్పటివో వాళ్ళ వాళ్ళ కుటుంబ విషయాలు చెప్పుకుంటున్నారు. వీరా ఈ మధ్యలో ఒకసారి వచ్చి పెట్రోమాక్స్ లైట్లకు పంపు కొట్టెళ్ళాడు. రాజు నన్ను సారథిని గురించిన కబుర్లు ఏమైనా చెప్పమని ప్రాణాలు తోడింది. నేను నోటికొచ్చినట్టు ఉన్నవి లేనివి అన్నీ చెప్పసాగాను. అదండి మరి, ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.